కృష్ణా జిల్లాలోని కైకలూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ పాల్గొనడం జరిగింది. కైకలూరు సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా parliament incharge Karumuri Sunil Kumar Yadav, task force incharge M L C doctor Mondithoka Arun Kumar తదితరులు పాల్గొని దిశానిర్దేశం చేశారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా కమిటీల నిర్మాణం, పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్తకు భవిష్యత్తులో తోడుగా ఉంటాం. కమిటీల నిర్మాణం పూర్తయిన తర్వాత అందరికీ ఇన్సూరెన్స్ మరియు ఐడి కార్డ్స్ అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు వివరించారు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు, కార్యకర్తలపై, సోషల్ మీడియా సైనికులపై అక్రమ కేసులు నమోదు చేస్తూ చంద్రబాబు నాయుడు, లోకేష్ అమలు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా అరాచక పాలన కొనసాగిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తకు అండగా నిలవడంతో పాటు పంచాయతీ, గ్రామ స్థాయిలో కమిటీలను త్వరితగతిన పూర్తి చేసి ప్రజల్లోకి పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా తీసుకువెళ్లాలని సూచించారు.
ఆ ఫోటోని అప్లోడ్ చేసేవాళ్ళం. కొంతమంది ఫోటో పంపించమంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఫోటోలు పంపించేవారు. ఒకడేమో ఒక సోదరి ఏమో ఫోటో పంపించామంటే పిల్లలు ఎత్తుకున్న ఫోటో పంపించింది. ఒకరేమో ఒక నాయకుడు ఫోటో పంపించరా బాబు అంటే ఆడ కండలు తిప్పిన ఫోటో పంపించాడు. ఒకరేమో ఫోటో పంపరా అంటే ఒక ఆమె ఆ నోట్లో వాళ్ళ మనోడు కేక్ పెడతానండి, ఆ కేక్ పెట్టుకుని ఫోటో పంపించింది. ఒకరేమో ఫోటో పంపించారంటే చెట్టు కింద కూర్చొని పగపగ నవ్వుతూ ఫోటో పంపించాడు. ఇంకొకడేమో ఫోటో పంపించారంటే పసుపు చొక్కా వేసుకుని ఫోటో పంపించాడు. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అలా అని చెప్పి వాళ్ళ ఫొటోస్ మేము తీసుకోకుండా లేము. ఆ ఫొటోస్ తీసుకొని స్కాన్ చేసి ఏఏ పెట్టి ఆ ఏఏలో చేంజ్ కలర్ ఆఫ్ షర్ట్ అని కొడితే ఆ ఎల్లో షర్ట్ కాస్త పసుపు తెల్ల షర్ట్ అయిపోయింది. ఆ కండలు వేసుకున్న ఫోటోకి ఆ బ్లూ షర్ట్ వేయాలంటే బ్లూ షర్ట్ వేసేసింది. ఆ పిల్లని తీసేరా, చంటి పిల్లని తీసేరంటే చంటి పిల్లని తీసేసింది. ఎందుకంటే ఫోటో కోసం అన్నిసార్లు మనం అతను ఇబ్బంది పెట్టలేము, అతని దగ్గర రెడీమేడ్గా ఉండదు. మళ్ళీ ఫోటో అడిగితే ఉండండి సార్ నేను వెళ్ళి ఫోటో దిగి వస్తాను సార్ అంటాడు. దానికి మళ్ళీ మనం అన్నీ ఏర్పాటు చేయాలి. ఆడు టౌన్కి వచ్చాలి, ఫోటో దిగాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఈ లోపల ఆడు పట్టణంలో టౌన్లో ఏం చేస్తాడో తెలియదు, మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫోటో తెచ్చుకోవాలి. ఈ బాధలు ఎందుకని చెప్పి ఊరికి ఇద్దరు పెట్టారు. ఊరికి ఇద్దరిని కార్యకర్తలనే పెట్టి సోషల్ మీడియా కార్యకర్తలనే ఉపయోగించారు. పెట్టి ఈ వంద మందిని ఫోటో తీసి ఆ వంద మంది ఫోటోలు పేర్లు పంపించవలసిన బాధ్యత ఆ ఇద్దరికి అప్పచెప్పారు. ఇంకో ఇద్దరిని ఓటర్ ఐడిలోని ఆ పేరు ఆ పేరు కరెక్ట్ ఉందో లేదో చెక్ చేయడానికి ఇంకొక ఇద్దరిని పెట్టాను. ఆ ఊర్లో ఒక ఇరవై మందిని మన నాయకులందరినీ కూడా సమావేశపెట్టారు. ఈ ఇరవై మంది కూడా ఎవరు? మండల కమిటీలో ఉన్నవాళ్ళు, జిల్లా కమిటీలో ఉన్నవాళ్ళు, రాష్ట్ర కమిటీలో ఉన్న వాళ్ళకి ఈ బాధ్యతలు అప్పచెప్పాను. ఇలా చేస్తే నాకు వచ్చింది రెండు ఏడు వేల రెండు వందల యాభై మందిని, అది కూడా నిఖార్సైన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తీసుకొచ్చి అక్కడికక్కడే మళ్ళీ డిజిటలైజేషన్ కూడా మళ్ళీ నందిగాం పార్టీ ఆఫీస్ రాలేదు. ఎక్కడైతే కలెక్ట్ చేసామో అక్కడే డిజిటలైజ్ చేసాం. ఎక్కడైతే ఏ ఊరైతే వెళ్ళారో మన కార్యకర్తలు, సోషల్ మీడియా వర్కర్స్, ఆ ఊర్లోనే డిజిటలైజ్ చేసే కార్యక్రమం పెట్టాం. అక్కడే డిజిటలైజ్ చేసి అక్కడే యాప్లో ఎక్కువ యాక్సెస్ ఇచ్చి ఎక్కువ ఈమెయిల్స్ పంపించి అంతా కూడా డిజిటలైజేషన్ చేసాం. ఈరోజు ఇప్పటికీ ఏడు వేల రెండు వందల యాభై మందిని పార్టీ కేడర్ని చేయడం జరిగింది. ఈ క్రమంలో కమిటీకి అడుగుతున్నప్పుడు వచ్చే సమస్య ఏంటంటే, జనరల్గా మీ అందరూ చూసుంటారు, ఎప్పుడైతే మనం ఓటర్ ఐడి ఫోటో అడుగుతున్నామో అంటే ఆ ఊర్లో మనం వాళ్ళు ఎవరైనా ఓటర్ ఐడి ఫోటో అడుగుతున్నారంటే చాలు, మన కార్యకర్తలు, మన సానుభూతి పరులు, జగనన్న ద్వారా లబ్ధి పొందిన ఉమ్మడి కృష్ణా జిల్లా శాసనమండలి సభ్యులుగా ఉన్నా ఈరోజు ఏలూరు జిల్లాకి, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాకి ఈ టాస్క్ ఫోర్స్ కమిటీల మీద ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. చాలా సంతోషం. కైకలూరు నియోజకవర్గంలో సంస్థాగత నిర్మాణ కార్యక్రమానికి రావడం, మీతో నాలుగు మాటలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. కానీ వచ్చిన సందర్భం కమిటీలైతే, వచ్చిన ప్లేసు కైకలూరు అయితే, ఆ సందర్భానికి కైకలూరుకి పొంతన లేదు. ఎందుకు పొంతన లేదంటే, ఇప్పుడు మనం కమిటీల గురించి మాట్లాడుకుంటున్నాం. కమిటీలు ఎలాగ ఏర్పాటు చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, కమిటీలో ఎవరు సభ్యులుగా ఉండాలి అన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఓటర్ ఐడి కార్డు కావాలి, ఫోటో కావాలి, ఎంతమంది కమిటీ సభ్యులు వేయాలని. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నాకు తెలుసుండి ఈ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీలో కూడా తొంభై శాతం మందికి తెలియని విషయం ఏంటంటే, ఈ కమిటీల ప్రక్రియ ఒకవేళ కనుక పార్టీ నేర్చుకోవాలనుకుంటే ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలని నేర్చుకోవాలనుకుంటే ఈ పార్టీ మొదట కన్సల్ట్ చేయవలసింది, మొదట కలవలసిన వ్యక్తి ఎవరన్నారంటే అది ఒక డిఎన్ఆర్ గారే. నేను ఇదేమి అతిశయోక్తిగా చెప్పట్లే. నేను రెండు వేల తొమ్మిదిలో పార్టీలో పెద్ద ఆయన చనిపోయిన తర్వాత పార్టీలో జాయిన్ అయినప్పుడు రెండు వేల పది పదకొండులో లోటస్ పాండ్లో ఉన్నప్పుడు రెండు వేల పది నుంచి పద్నాలుగు వరకు లోటస్ పాండ్లో పార్టీ వ్యవహారాలు, జగన్ గారి కార్యక్రమాల వ్యవహారాలను చూస్తున్న సమయంలో రెండు వేల పదిలోనే డిఎన్ఆర్ గారు ఒక పెద్ద బుక్ పట్టుకొచ్చారు. నాలుగు మండలాలకి నాలుగు పుస్తకాలు పట్టుకొచ్చారు. ఆ పుస్తకంలో అప్పట్లోనే ఓటర్ ఐడి, ఫోటో, కమిటీ పేరు, అలా ప్రతి గ్రామానికి ఒక కమిటీ రాసుకుని వచ్చారు అప్పట్లోనే. అప్పుడు కమిటీల వ్యవహారం అంతా కూడా అప్పుడు విజయసాయి రెడ్డి గారు చూస్తూ ఉండేవారు. విజయసాయి రెడ్డి గారు అప్పుడు కమిటీల గురించి, బూత్ కమిటీల గురించి, జిల్లా కమిటీల గురించి, రాష్ట్ర కమిటీల గురించి ప్రతి సమన్వయకర్తకి ఫోన్ చేస్తూ ఉండేవారు. కాంగ్రెస్ పార్టీ కమిటీ విధానాన్ని అవలంబించింది. ప్రతి రాజకీయ పార్టీ మెంబర్షిప్ డ్రైవ్లు ఉంటాయి. ఒక స్టేట్ కమిటీ ఉంటుంది, ఒక జిల్లా కమిటీ ఉంటుంది, మండల కమిటీ ఉంటుంది, ఇంకా మెంబర్షిప్ డ్రైవ్ ఉంటుంది. కానీ మెంబర్షిప్ డ్రైవ్ కన్నా ముందు మన పార్టీ క్యాడర్ ఎవరు, మన నాయకులు ఎవరు అనేది ఉండాలని ఒక తలంపుతో ఈ కార్యక్రమం చేపట్టారు. జనరల్గా ఎవరైనా సరే, ఏ కాన్స్టిట్యూన్సీలో అయినా సరే, సామాన్య కార్యకర్త నుంచి నాయకుడి వరకు అడిగే మాట, జగన్ గారు మారారా సార్, పార్టీ బాగుంటుందా సార్, ఏమైనా మార్పులు తీసుకొస్తున్నారా, జగన్ గారు మారారా, పార్టీ మార్పులు వచ్చినాయా, ఎన్నింటికన్నా ముందు పార్టీ ఏ విధంగా ఒకప్పుడు లేని ప్రణాళిక ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఏ విధంగా రాబోతుంది అనడానికి ఉదాహరణ ఈ కమిటీ. జనరల్గా అందరూ చెప్తారు, మీకు ఐడి కార్డు వస్తుంది, పార్టీ పార్టీ కమిటీలో పార్టీ మనం గుర్తిస్తున్నాం.
పార్టీ ఉద్దేశం అదొకటే కాదు. ఎందుకు ఈ పార్టీకి అన్ని కమిటీలు, ఎందుకు పార్టీకి గుర్తింపు కార్డులు, ఎందుకు పార్టీలో ఈ మం ఈ పార్టీలో మీకు గుర్తింపు కార్డు ఇవ్వాలంటే ప్రధానంగా ఐదు కారణాలు. ఒక కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు మాట్లాడుకున్నామో, ఇప్పుడు దాకా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత ఎందుకు మనం ఓడిపోయాం?